గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆత్మజ్ఞానులే పరిపాకు పరిపాలకులు కావాలని గురువుగారు తీసుకున్న పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పడిన pyramid పార్టీలో రెండు వేల పన్నెండులో నేను రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో నిలబడడం జరిగింది. ఆత్మజ్ఞానంలో పరిపాలకులు కావాలని మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం. ఎప్పటికప్పుడు ఏదో నిర్ణయాలు తీసుకొని భౌతికంగా బాహ్యంగా వెతుకుతున్నారు. మనం వెతకాల్సింది మన అంతరంగంలోనే ఉంది. ప్రతి ఒక్కరికి వారికి కావాల్సింది వారి అంతరంగంలోనే ఉంది. ఇంత అద్భుతమైన సబ్జెక్ట్ను గురువుగారు ఎంతో సులభంగా మనకు అందించి నలభై సంవత్సరాలు తిరిగి ప్రతి ఒక్కరూ శాకాహారులు ధ్యానులు కావాలని, పరిపాలకులు శాకాహారము dhyanam ద్వారా ప్రపంచంలో అద్భుతమైన మార్పు తీసుకొని వచ్చి సత్యయుగానికి నాంది పలికారు. అందులో భాగంగా మనమందరం ఇక్కడ పాల్గొనున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ మూడు సార్లు నాలుగు సార్లు పాల్గొన్నారు ఆల్రెడీ. అంత సేవ చేయటం, శాకాహారాన్ని ధ్యానాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం, ఇదంతా కూడా దేవసేవ. మామూలు ముందు సనాతన కాలం నుంచి భక్తి మార్గం ఉంది, గురువులు ఉన్నారు, వాళ్ళు ధ్యానం చేస్తున్నారు, మనకు భక్తి మార్గాన్ని ప్రమోట్ చేస్తున్నారు. వారానికి ఒక రోజు శాకాహారం ఉండండి అని చెప్తున్నారు, ఫాస్టింగ్ వారానికి ఒక రోజు ఉండండి అని చెప్తున్నారు. కానీ ఈ గురువు గారు నలభై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరిలో ఉన్నది దేవుడే. ఆ దైవత్వాన్ని వెలుగు తీసుకొని వచ్చేదానికి ధ్యానము. మన అంతరంగంలోనే గని ఉన్నది, ఊపిరిలోనే గని ఉన్నది, సముద్రం అంత శక్తి లోపల ఉంది, అలంత శక్తి బయట ఉంది. బయట వెతుకుతున్నాం. తొమ్మిది భాగాలు లోపల శక్తి ఉంది, ఒక భాగం బయట ఉంది. బయట వెతుకుతున్నాం, అంతరంగంలో వెతకాలి. ఈ సబ్జెక్ట్ను ప్రతి ఒక్కరికి చేర్చడమే మన బాధ్యత. ఒక్కడే గురువు గారు నలభై సంవత్సరాల ముందు ఒకరే చేశారు, ఇప్పుడు ఎంతోమంది మాస్టర్లను తయారు చేశారు. మరి pmc తోడైంది, ప్రపంచవ్యాప్తంగా వెలుగుతూ వెళుతోంది మెసేజ్. అద్భుతంగా క్లాసులు జరుగుతున్నాయి, జూమ్ సెషన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు కొందరినే చూస్తున్నాం. ఈ సబ్జెక్టు ప్రపంచవ్యాప్తంగా వెళుతుంది కాబట్టి ఎక్కడికక్కడ యాక్టివేషన్ అవుతున్నారు. ముందు నుంచి చేసే వాళ్ళంతా మళ్ళీ యాక్టివేషన్గా చేస్తున్నారు. జూమ్ సెషన్లు అయితే కానీ, శాకాహార ర్యాలీలు అయితేనేమి అన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి. మనలో ఉండే నిద్రాణమైన శక్తిని అద్భుతంగా వెలికి తీసి ఈ ఒక ఒక నెల అందరూ సక్సెస్ చేసి కళాధర్ రెడ్డి గారిని, మన pyramid పార్టీని ఉన్నతమైన దిశలో వాళ్లకు మన శక్తినంతా మీ అందరికీ మేము తోడుగున్నాం. నా ఆ రోజు గురువు గారు నిర్ణయం తీసుకున్నప్పుడు నేను కూడా ఇక్కడే ఉన్నాను. జాతీయ అధ్యక్షుడిగా కళాధర్ రెడ్డి గారిని ప్రకటించినప్పుడు చాలా సంతోషమైంది. ఎందుకంటే హిమాలయాల్లో ఉండి ఏదో గురువుల ప్రమేయంతో గురువు గారికి యాస్ట్రల్గా ఇక్కడ గురువు గారి దగ్గరికి రావడం జరిగింది. సారు ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలన్నీ తిరిగి అందరికన్నా ఉన్నతం ఉన్నతమైనది, అతి సులువైన మార్గం ఇక్కడ ఉంది, ఇక్కడ జరుగుతూ ఉంది అని యాస్ట్రల్గా వచ్చిన మెసేజ్ ద్వారా సార్తో కలిశారు. అప్పటి నుంచి అద్భుతమైన ప్రయాణం జరుగుతూ ఉంది. ఇది మామూలు పద్ధతి, మామూలు కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఆధ్యాత్మికంలో, దైవలోకంలో అతి ఉన్నతమైన పని చేస్తున్నారు, అంత ఉత్త అంటే అతి ఉన్నతమైన సేవ చేస్తున్నారు. మీరు చేసేదంతా దైవలోకంలో రికార్డ్ అవుతూనే ఉంటుంది. ఇది మామూలు సేవ కాదు, అద్భుతమైన సేవ, అద్భుతమైన సమయం. గురువు గారు ఇరవై నాలుగు గంటల్లో పంతొమ్మిది గంటలు ఉపయోగించుకుంటున్నారు. మనం కూడా ఈ వర్తమానంలో నిర్ణయం తీసుకొని సమయాన్ని అద్భుతంగా అతి ఉన్నతమైన పని ఏదన్నా ఉన్నదంటే అది dhyanam, ధ్యాన ప్రచారము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, అంతకు మించి ఏమీ లేదు. ఇది చేస్తే గురువుకు, దేవలోకాలు అందరికీ ఆనందమే ఆనందము, ఆనందము, ఆనందం. Thank you, thank you, thank you.